మన దేవుడు ఆదరణకర్త. స్తోత్రం కలుగును గాక. నయోమికి తెలుసు, ఎవరు విడిచినా దేవుడు మాత్రం విడిచిపెట్టేవాడు కాదు. దేవుడు ఆదరణకర్త గనుక, దేవుని బిడ్డగా నేనున్నాను గనుక నిశ్చయంగా నా యొద్దకు ఉన్నటువంటి ఈ తండ్రి లేని జనాంగమైన రూతును, భర్త లేనిటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ రూతును నేను ఖచ్చితంగా ఆదరించాలి అని ఎరిగి ఆదరించుట ద్వారా చరిత్ర పుటల్లో స్థానం సంపాదించడానికి మొదటి మెట్టు నయోమినే రూతు కొరకు ఏర్పాటు చేసింది. స్తోత్రం కలుగును గాక. ఇక్కడ కూడా ఒకవేళ కూర్చున్నటువంటి వ్యక్తులలో నాకు తండ్రి లేడు, నన్ను ఆదరించే వాళ్ళు లేరని బాధపడుతున్నటువంటి వ్యక్తులు కొంతమంది ఉండొచ్చు. లేదా నాకు భర్త లేడు, నన్ను ఆదరించే వాళ్ళు ఎవరు, నా ఆలన పాలన చూసేవాళ్ళు ఎవరు లేరు అని బాధపడే వాళ్ళు ఉండొచ్చు. ఒకవేళ కొంతమందికి భర్త ఉన్నా తండ్రి తల్లి ఉన్నా ఆదరించే పరిస్థితి కాదన్నానని దుఃఖపడే వాళ్ళు ఉండొచ్చు. నేను చెప్పనా, ఎవరైనా నిన్ను వదిలిపెట్టొచ్చేమో కానీ ఆదరణకర్త అయిన దేవుడు నిన్ను ఎన్నటికీ ఎన్నటికీ విడిచిపెట్టడు. నిజంగా విడిచిపెట్టడా అంటే ఖచ్చితంగా విడిచిపెట్టడు. కొన్నిసార్లు వాళ్ళు ఉన్నా సరే మనల్ని వదిలేస్తారు. కొన్నిసార్లు పేరుకు తండ్రి ఉంటాడు కానీ పట్టించుకోడు. కొన్నిసార్లు పేరుకు భర్త ఉంటాడు కానీ పట్టించుకోడు. నేను చెప్పనా, దేవుడు మాత్రం అలాంటి వారి పట్ల, అలాంటి వ్యక్తుల వారి పట్ల కూడా పట్టింపు కలిగి ఉంటాడు. దీనికి నిలువెత్తు నిదర్శనం హాగరు. ఎవరు? హాగరు. భర్త ఉన్నాడు పేరుకి. ఎందుకు? ఐగుప్తు దేశంలో నుంచి ఒక బానిసలాగా ఒక బానిసలాగా అబ్రహాము శారాయిలతో పాటు ఐగుప్తు దేశపు రాజు అబ్రహాముతో పడి వెళ్ళిపోమామ, నువ్వు ఇక్కడి నుంచి దాసిగా ఉండాలా అని చెప్తే ఫరో మాట విని అబ్రహాముతో శారాతో పాటు ఒక పని ఆమెలాగా అబ్రహాము వెంబడి ప్రయాణం చేసింది. కొంతకాలం తరువాత శారా అంది, దేవుడేమో నువ్వు దేవుడు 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 అంటున్నావు, వాగ్దానం చేసి చాలా సంవత్సరాలైంది, నాకైతే పిల్లలు కలగలేదు, కాబట్టి నాకు ఒక ఆలోచన వచ్చింది. ఏంటిదనంటే నువ్వు హాగర్ని పెళ్లి చేసుకో. హల్లెలూయా. హాగర్ని పెళ్లి చేసుకో, ఆమె వల్ల నాకు సంతానం కలుగుతారు, వాళ్ళ ఆ పిల్లలు పిలుస్తారు నన్ను అమ్మానని, ఎందుకనంటే దాసి పిల్లలు నా పిల్లలే కనుక నాకు బాధ లేదు అనంటే, ఒకవేళ అబ్రహాము కొంచెం తటపటాయించి ఉండొచ్చు, కాదమ్మాయి దేవుడు ఇస్తాడని చెప్పి ఉండొచ్చు, అయినా షారా వినికిపోయి విని విని ఉండకపోయి ఉండొచ్చు. మొత్తానికి షారా మాట విన్నాడు అబ్రాము, హాగర్ని పెళ్లి చేసుకున్నాడు. పని మనిషిగా ఉన్నప్పుడు పరిస్థితి బాగానే ఉంది, అన్ని లోబట్టం చెప్పిన చేయటం బాగానే ఉంది. తర్వాత లేదా పరిస్థితి. ఎందుకో తెలుసా? నీకెంత హక్కు ఉందో నాకు కూడా అంతే హక్కు ఉంది, నీకు ఎంత వాటాదారువో నేను కూడా అంతే వాటాదారుని, అవసరమైతే ఇద్దరం కలిసి చేసుకుందాం, నువ్వు అంట్లు కడిగితే నేను అన్నం వండుతా, అంతేగాని అన్నం వండటం అంట్లు కడటం రెండు నేను చేయను.
అర్థమైందా? నువ్వు బట్టలు ఉతికావనుకో నేను ఆరేస్తా, అంతేగాని బట్టలు నేనే ఉతకాలా అన్నీ ఆరాలంటే కుదరదు. ఎందుకంటే నీకెంత హక్కు ఉందో నాకు కూడా అంతే హక్కు ఉంది. నీకు ఎవరు భర్తో నాకు కూడా ఆయనే భర్త, నువ్వు చెప్పి నేను చేయను. అరే మొన్నటిదాకా బాగానే ఉన్నావు కదమ్మా, అప్పుడు పని మనిషిని, ఇప్పుడు అబ్రహాముకు భార్యని అందో ఏం సంగతో తెలియదు. మొత్తానికి ఆడలు గొడవలు ఏ కదా. మొత్తానికి హాగరును బట్టి శారా మనస్సు గాయపడింది. మళ్ళా ఒకరోజు సంతానం శారా ఆశించినట్లే హాగరికి సంతానం కలిగింది. అయితే శారాకి నానాటికి నానాటికి తృణీకారాలు ఎక్కువయ్యాయి. ఆ తృణీకారాల బాధను తట్టుకోలేక మళ్ళా వచ్చేసింది అబ్రహాం దగ్గరికి. యజమానుడా, నేను చెప్పిన పని చేయాలి నువ్వు. ఏం చేయాలమ్మాయి చెప్పు. కోపంగా వచ్చింది. ఏం చేయాలి? కో చిన్న చిన్న చిన్నగా చెప్పు. ఏమైంది అంటే, ఉంటే అదన్నా ఉండాలా, నేనన్నా ఉండాలా. హల్లెలూయా. ఇద్దరు ఉండటానికి కుదరదు అనంటే, అట్ట కాదమ్మాయి, అట్ట కాదు, కాదు కాదు, అట్ట కాదు, ఇట్ట కాదంటే కుదరదు. అదన్నా ఉండాలా, నేనన్నా ఉండాలా, ఇద్దరిలో ఎవరు ఉండాలో తేల్చుకో నువ్వు అంటే పాపం ఏం చేస్తాడు? అవునా కదా? ఇదేంది, రోడ్డు రోల కింద పడ్డ కంకర్రాయిలాగా ఉంది అబ్రహాం పరిస్థితి. ఇటు చెప్పలేడు, ఇటు చెప్పలేడు. రోలర్ కింద పడ్డ కంకర్రాయి పరిస్థితి ఎట్టుంటుంది? నలిగిపోవటం తప్ప కదా. అలాంటి పరిస్థితి అబ్రహాంది. కాదమ్మా, ఇంకొకసారి ఆలోచించు. ఆలోచనలు గిలోచన ఏం లేవు. రోజు రోజుకి తృణీకారాలు నిందలు ఎక్కువైపోతున్నాయి, నాకు తట్టుకోలేకపోతున్నాను నేను, నా బాధ నీకు అర్థం కావట్లా. ఇలాంటి మాటలు మాట్లాడింది. మొత్తానికి నువ్వు పంపిస్తావా లేదా? కాదమ్మాయి, సరే హాగర్ నీకేం కాకపోవచ్చు, మరి పుట్టిన బిడ్డను వాడు నాకు కొడుకు కదా, నీకు ఒకవేళ వాడి మీద మమకారం లేకపోవచ్చు, కానీ వాని మీద నాకు మమకారం ఉంది కదా, ఎట్లా పంపించమంటావు అని బాధపడి, అవన్నీ నాకు తెలీదు, వాళ్ళు ఉండటానికి వీల్లేదు అనంటే జీవం కలిగిన దేవుడు ఈ విషయంలో జోక్యం చేసుకున్నాడు. స్తోత్రం కలుగును గాక. అబ్రామా, ముందు నేను చెప్పాను శారా వల్ల అయినదే నీ సంతానం అనబడుతుంది అన్నాను. నువ్వు అప్పుడు హాగర హాగర విషయంలో శారా మాట అన్నావు, అప్పుడేమో సరే అన్నావు, ఇప్పుడు ఎందుకు సరే అనవు? ఇప్పుడు ఇప్పుడు కూడా శారాయి మాట విను అనంటే చేసేదేం లేక ఆ చిన్న ఆ చిన్నవాడిని పిలిచి, ఆ అమ్మాయిని కూడా పిలిచి, అమ్మాయి నేను నీకు భర్తనే కాదనట్లేదు, కానీ రేపటి నుంచి నీకు నాకు సంబంధం లేదు అని ఆ చిన్నవాడికి చిన్న నీళ్ళ తిత్తి ఒకటి సంచి సంకకు తగిలిచ్చి, ఆమె చేతిలో ఒక ఎంత సద్ది సద్ది కట్టి మూట కట్టి సద్ది మూట చేతిలో పెట్టి, ఇక మీ దేశానికి తిరిగి ప్రయాణమై వెళ్ళిపోండి.
అంటే ఇవన్నీ ఇష్టపూర్వకంగా చేయలా, బాధతోనే చేశాడు, కానీ చేశాడు. ఆ చిన్నవాడు పాపం ఆ నీళ్ల తిత్తిని తగిలించుకొని ఆ ఎడారిలో ప్రయాణం కదా, కొంచెం దూరం ప్రయాణం చేసిన తర్వాత నీళ్లు దొప్పుకైతే తాగాడు. అమ్మా ఆకలి అని అంటే చద్దుందరా అని చద్దు మూట తీస్తే తిన్నాడు. అలా ప్రయాణం చేసుకుంటూ ప్రయాణం చేసుకుంటూ కాలక్రమంలో వెళ్తా ఉన్నప్పుడు సగం దూరం ప్రయాణం చేసిన తర్వాత ఆ చిన్నవాడు గనక నీళ్లు తిత్తిలో నీళ్ళు అయిపోయినాయి, గొంతు ఎండుకుపోతుంది, ఎడారిలో ప్రయాణం, ఆహారము అయిపోయింది. ఇక ఏం చేయాలో అర్థం కాక నడిచి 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 సొమ్మసిల్లి కింద పడ్డాడు. కట్టుకున్న భర్త వదిలిపెట్టాడు. ఉండటానికి ఆశ్రయం, ఒకప్పుడు పని మనిషిగాన్నా ఆ ఇంట్లో ఆశ్రయం ఉంది, ఇప్పుడు పని మనిషిగా కూడా ఉండేదానికి ఆశ్రయము లేదు. ఒకప్పుడు ఒంటరిగా ఉంది, ఇప్పుడు ఆమెకు తోడు ఇంకొకడు జత చేయబడ్డాడు, బిడ్డ ఒకడున్నాడు. వాడి పరిస్థితి చూసి ఈమె ఆ స్థితి అంతా తలుచుకొని గుండె నిండా వేదన అయిపోయింది. ఆ చిన్నోడు చావు బ్రతుకుల మధ్యలో ఉన్నాడు. ఇక ఏం చేయాలో అర్థం కాక వింటి వేతంత దూరం, అంటే బాణం తీసుకుని ఇసురు కొడితే ఎంత దూరం పోయిద్దో అంత దూరం పోయి ఇంకా ఆడబడి ఇసుకలో పడి ఏడుస్తూ ఉంది. అనుకుంది, ఈ టైంలో నన్ను ఆదరించే వాళ్ళు ఎవరు లేరేమో అనుకొని హాగరు ఉండొచ్చు. కానీ ఆ స్థితిలో కూడా ఎవ్వరు, మనుషులెవ్వరు ఆదరించలేని స్థితిలో కూడా ఆదరణకర్త ఆమె జీవితంలో ఉదయించాడు. హాగరు అని పిలిస్తే లేచి, నీకేమొచ్చింది అంటే, అయ్యా నా చిన్నవాడు పరిస్థితి బాగలేదు. నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు, ఆ చిన్నవాడు పడి ఉన్న చోట వాడి మొర్రను నేను విని ఉన్నాను. అబ్రహాం వదిలిపెట్టుండొచ్చు కానీ నేను మాత్రం వదిలిపెట్టను. వానిని కూడా నేను ఆశీర్వదించి, అబ్రహామును బట్టే వానిని ఆశీర్వదించి వానిని కూడా నేను ఒక జనాంగంగా చేస్తానని హాగరికి వాగ్దానాన్ని ఇచ్చి ఇష్మాయేలు ఒక ఒక జనాంగం అయ్యేటట్లు దేవుడే సహాయం చేశాడు. స్తోత్రం కలుగును గాక. అబ్రహాం వదిలిపెట్టాడు అంటే భర్తగా వదిలిపెట్టాడు, కన్న తండ్రిగా ఇష్మాయేలుకి అబ్రహాం వదిలిపెట్టాడు. దేవుడు వదిలిపెట్టాడా? వదిలిపెట్టాడా? వదిలిపెట్టలా. ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా ఎవరు ఆయన మీ తల్లిదండ్రులు ఉన్నా లేనట్టుగా వ్యవహరిస్తున్నా, ఒకవేళ ఉన్నా పట్టింపు లేనట్టుగా ఉన్నా, ఎప్పుడు గుర్తుపెట్టుకో, నీ పరిస్థితులు ఎంతకెంతకెంతకు దిగజారిపోయినా జీవం కలిగిన దేవుడు నిన్ను విడిచిపెట్టడుగాక, విడిచిపెట్టడు. స్తోత్రం కలుగును గాక. అన్యురాలైన హాగర పట్లే అంత దయ కనపరిచిన దేవుడు నిన్ను మర్చిపోతాడా? నిన్ను విడిచిపెడతాడా? పొర్రపాటును కూడా విడిచిపెట్టడు. ఎందుకనంటే ఆయన పేరే ఆదరణకర్త. ఒక నీ తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించదనని పలికిన వాడు యేసయ్య.